Hello hi, this is your Padipalli Yadaiah. Friends, స్కూల్స్కి సెలవు ఇవ్వగానే పిల్లలతో అలా సరదాగా మన హైదరాబాద్లోకి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న చూడదగ్గ ప్రదేశాలలో మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ వద్దకు వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రకృతి, ఆ విస్తారమైన ప్రాంతం, పక్కన ట్యాంక్ బండ్, పచ్చటి ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా ఆస్వాదించడం జరిగింది. మా పిల్లలు ఎంతో సంతోషంగా చూస్తూ ఆనందంగా అక్కడ గడపడం అనేది జరిగింది. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అనేది భారత రాజ్యాంగ నిర్మాతగా దేశానికి ఒక దార్శనికతను ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కేసీఆర్ మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. సో ఆయన 10 సంవత్సరాల కాలంలో ఇదొక మేలురాయి అని చెప్పొచ్చు. పార్లమెంట్ ఆకృతిలో ఉన్నటువంటి ఆ భవనం పైన అంబేద్కర్ని నిలబెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ ఆ మహనీయుని కలిసి ఆ మహనీయునితో చిన్న సెల్ఫీగా మా పిల్లలతో దిగటం, వాళ్ళు పెద్ద అయ్యే వరకు ఈ వీడియోని ఉంచాలనుకుంటున్నాను. వాళ్ళు కూడా సంతోషంగా చూడటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలా ఆ ఎండలో సాయంకాల సమయం కాస్త సేద తీరుతూ కొన్ని తినుబండారాలు పాప్కిన్స్ తీసుకొని అందరం తింటూ ఎన్టీఆర్ ఘాట్ తర్వాత పబ్లిక్ గార్డెన్లోకి వచ్చి అటు కొద్దిసేపు అక్కడ ఉండి, పబ్లిక్ గార్డెన్ ఎంతో ప్రకృతి మనకు ప్రసాదించిన ఒక అందమైన ప్రాంతం. హైదరాబాద్లో అంత రద్దీ ప్రాంతంలో ఇంత అందమైన ప్రాంతాలను ఏర్పాటు చేసినందుకు నిజంగా అప్పటి ఎన్టీఆర్ గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక్కడ వచ్చేవారికి వివిధ రకాల ఆకృతులతో ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి ఎనిమల్స్ లోపట లోనికి మనం పబ్లిక్ గార్డెన్ లోనికి వెళ్తే మంచి ఫ్లవర్స్, గార్డెన్స్, చిల్డ్రన్కి సంబంధించిన పార్క్స్, గేమ్స్ చాలా చాలా రకాలుగా అక్కడ ఉన్నాయి. ఇది ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది ఎన్టీఆర్ గార్డెన్. ఆహా మహానటుడు, నందమూరి తారక రామారావు గారు ట్యాంక్ బండ్లో బుద్ధుణ్ణి స్థాపించి ఆయన పేరును చిరస్థాయిగా నిల్చోబెట్టుకున్నాడు. అలాంటి ఈ మహా కట్టడంల మధ్యన public garden పక్కన ఎన్టీ రామారావు గారి సమాధిని ఒక జ్ఞాపికగా, ఒక అద్భుతంగా ఇక్కడ ఉంచడం జరిగింది. చాలా గ్రేట్ అనాలి నిజంగా. ఎందుకంటే పక్కన మహనీయుడు అంబేద్కర్, ఇటు కేసీఆర్ కట్టించినటువంటి సెక్రటరియట్ సచివాలయం, ముందు బుద్ధుడు, ఆ చెరువు, చుట్టూ ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. చాలామంది చిన్న పెద్ద అందరు కలిసి సేద తీరుతూ ఉంటారు. ఈ సమ్మర్లో అయితే అక్కడికి వెళ్ళడం చాలా బాగుంటుంది. వీలైతే మీరు కూడా వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నాను. చూడడానికి ఎంత బాగుంది చూడండి. ఎన్టీఆర్ ఘాట్ వెనక నుంచి సెక్రటరియట్ అద్భుతంగా కనబడుతూ ఉంది. మళ్ళీ చుట్టూరా ఆ గ్రీనరీ చాలా బాగుంది చూడ్డానికి. చెట్లు, పక్షులు, సౌండ్, రకరకాల ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ పిల్లలతో సరదాగా కాలక్షేపం చేస్తూ అక్కడ ఉండడం అనేది చాలా అద్భుతం. ఇది ఎన్టీఆర్ ఘాట్లో ఇది నమస్కరిస్తూ స్వాగతం తెలుపుతున్నట్టు ఆర్చ్ దించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇలా నెక్స్ట్ ఇది మన తెలంగాణకే గొప్ప సూచిక చెప్పవచ్చు. తెలంగాణ ప్రభుత్వంగా ఉన్నప్పుడు కేసీఆర్ సమక్షంలో ఈ సచివాలయాన్ని నిర్మించడం జరిగింది. మంచి ఇటాలియన్ మోడల్లో మంచి భవనాన్ని కట్టడం. ఇది మన తెలంగాణ మళ్ళీ డబుల్ డెక్కర్ బస్సులను కూడా స్థాపించారు. ప్రారంభమై తిరుగుతూ ఉన్నాయి అవి కూడా నెక్లెస్ రోడ్లోనే. అది కూడా చూడండి ఎంత పెద్ద ఫినిషింగ్ తోటి ఈ అందమైన public garden కూడా మనకు చూడండి. మొదట ఎంట్రీలోనే నీళ్లు మెట్ల పైనుంచి పడుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు చాలా సంతోషంగా తిలకిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఎవరికైనా చాలా బాగా అనిపిస్తుంది అక్కడ ఆ ప్లేస్కి వెళ్తే. మా పిల్లలు మా వాళ్ళందరూ చూసుకో ఆడుతూ ఉన్నారు. అటు నుండి కాస్త ఎందుకంటే టైం అవుతుందనేసి కూడా మేము స్పీడప్ చేద్దామని కొంచెం వెళ్ళడం జరిగింది. పిల్లలు ఒకరు చెప్తా ఉంటే అక్కడ ఏమో జరుగుతుంది, నీళ్ళు ఎక్కడికైనా వస్తున్నాయి అన్న ఒక రీతిగా చూస్తూ ఉన్నారు. మా పెద్దోడైతేనేమో అలిగిండు, వాడు ఏదేదో ఐటమ్స్ అడుగుతూ ఉన్నాడు. ఇంకా మా భార్య, మా పిల్లలు అందరు కూడా, మా అన్న కూతురు, అన్న కొడుకు వాళ్ళందరూ కలిసి వెళ్ళడం జరిగింది.
ఈ విధంగా చాలా బాగా అద్భుతంగా ఉంది. ఇంకా ముందుకెళ్తే గార్డెన్లో ముందుకెళ్ళాలి. లోపలికి వెళ్తే ఒకేసారి తిరిగి వచ్చడానికి మినీ ట్రైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పబ్లిక్ గార్డెన్లో. I think 50 rupees ఏమో ట్రైన్ టికెట్ ఉంటుంది. ఇక్కడ కొన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, తినడానికి మనకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు లభిస్తాయి. ఇప్పుడు పబ్లిక్ గార్డెన్లో ఈ సినారీ మనకు కనబడుతున్నటువంటి గార్డెన్, రకరకాల చెట్లు, రకరకాల పూల మొక్కలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి, పిల్లలు చూస్తూ ఉన్నారు ఎక్కడ వెళ్దాం అన్నట్టుగా. వెళ్తూ వెళ్తూనే మొదట్లోనే అద్భుతంగా ఆ మెట్ల పైనుంచి ఎక్కి కిందికి వచ్చేసరికి వాటర్ ఫ్లో అవుతున్నటువంటి ఒక ఆర్టిఫిషియల్ ట్రీ, అక్కడ వాటర్ చిమ్ముతూ ఉంటే ఈ ఎండకి హాయినిస్తుంది, స్వేద తీరుతూ ఉంటుంది. పిల్లలు చాలామంది అక్కడికి వెళ్తారు. ఈ రాళ్లతో కట్టినట్టు కింద ఆర్చ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అక్కడ సెల్ఫీ దిగడం కానీ ఫొటోస్ దిగుతూ టైం పాస్ చేస్తుంటారు. చాలా చల్లగా ఉంటుంది. ప్రతి ఒక్కరు అక్కడే కూర్చుంటారు. ఎందుకంటే ఎంత వేడి ఉన్నటువంటి సమయంలో అక్కడ వెళ్ళి కూర్చోవడం అంటే చాలా అద్భుతం కదా. అందుకే ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్తారు. చాలామంది రకరకాల ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. చూడండి, అట్లాగే ఇంకా మనం ముందుకెళ్తే ఇలాంటి వాటర్ సంబంధించినటువంటి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అక్కడే చిన్న చిన్న ఫ్లవర్ గార్డెన్స్ ఉన్నాయి, చిన్న చిన్న పూల మొక్కలు. ఎండాకాలం ఉండడం వల్ల కొంచెం పువ్వులు తగ్గినట్టుగా ఉన్నాయి. ఇంకా చాలా ఉండేవి, కొంత తగ్గినాయి, అయినా పువ్వులు బాగానే ఉన్నాయి. దాని వెనకలే మనకు సెక్రటరియట్ కనబడుతూ ఉంది గార్డెన్ వెనకాల. ఈ విధంగా చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది అంతా కూడా. ఎటు చూసినా ప్రజలే, ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా చెట్లే. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనము ఇగో ఇప్పటివరకు స్కూల్స్ అవన్నీ జరిగినాయి, ఎగ్జామ్స్ అయినాయి, బిజీ షెడ్యూల్డ్ వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయాము. ఇగో ఈసారి స్కూల్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డేనే పిల్లలను తీసుకొని హైదరాబాద్కి వెళ్ళేసి ఈ మహానగరంలో ఉన్నటువంటి ప్రధానంగా ఆకర్షణలో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఉన్నటువంటి Ambedkar statue, NTR garden, public garden, తర్వాత సెక్రటరియట్, అమరవీరుల స్మారక దీపం, తర్వాత అక్కడ ఉన్నటువంటి లేజర్ షో, చెరువు, బుద్ధుడు, 100 ఫీట్స్ ఫ్లాగ్, ఇట్లా అన్ని ఏరియాలని కవర్ చేసి చూడడం అనేది జరిగింది. పిల్లలు ఇప్పటికే కొంచెం తిరిగి తిరిగి అలసిపోయినరు. అయినా కూడా వాళ్ళ ఎంజాయ్, ఇంకా చూడాలి, ఇంకా ఏదైనా చేయాలి, ఏదైనా గేమ్స్ ఆడాలనే ఆతృతతో ఉన్నారు. సో ఇటు నుండి వాటర్ ఫ్లో నుంచి ముందుకెళ్తే ఇంకా కొన్ని వాటర్ గేమ్స్ అవన్నీ మనకు కనబడతా ఉన్నాయి. చూస్తూ చూస్తూ అక్కడికించి వెళ్ళటం జరిగింది. ఇక్కడ చాలామంది సాయంకాలం అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లో మనకు సెక్రటరేట్ కనబడుతుంది. వాటర్ ఫ్లో అనేది జరుగుతూ ఉంది. పిల్లలందరూ వాటర్ తోటి టైం పాస్ చేస్తూ ఉన్నారు, ఆడుతూ ఉన్నారు, ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. మా పిల్లల్ని కూడా కొద్దిసేపు అక్కడ నుంచి వాళ్ళతో ఒక చిన్న ఫోటో సెషన్, ఎందుకంటే గుర్తింపు కదా, మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, జ్ఞాపకం అనేది ఉండాలి. సో ఆ జ్ఞాపికగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ రకరకాల ప్రజలు వాళ్ళకి కావలసిన తినుబండారాలను తీసుకొని రావడం జరిగింది. వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ సీనరీలో చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మా పిల్లలు ఆ గోడపై ఎక్కి నీళ్ళలో దిగాలని చూస్తున్నారు ఈ ఎండకి. అయినా మంచి స్పాట్. హైదరాబాద్ తెలంగాణలో చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నప్పటికీ ఈ నడిబొడ్డున ఉన్న ఈ ట్యాంక్ బండ్ చుట్టూ చాలా బాగుంటుంది. పార్క్ కావచ్చు, ఈ గార్డెన్ కావచ్చు, అక్కడ కొన్ని వాటర్ గేమ్స్ ఉంటాయి. బయట స్నో వరల్డ్ ఉంది. ఈ గ్రీనరీ చూడండి ఎంత అందంగా ఉంది, ఎంత ఎండలో. కొన్ని ఇక్కడ గేమ్స్ అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు వచ్చిన వాళ్ళకి సరదా సరదాగా ఉండడానికి రకరకాల గేమ్స్. మళ్ళీ అక్కడ ఫుడ్ కోర్ట్, పాతకాలం కార్ల మోడల్లో వాటిని ఏర్పాటు చేసి అందులో కూర్చొని ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినడానికి పాత రకం కార్లలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజలందరూ ఇక్కడికి వచ్చి అవి తింటూ ఉంటారు. ఇక్కడ మావాడు ఏదైనా ఆడాలి గేమ్లో అని చూసిండు. సో వాళ్ళందరూ భయపడతారు కాబట్టి నేను ఈ బైక్ గేమ్ మాత్రమే వాళ్ళకు పర్చేజ్ చేయడం జరిగింది. ఏది తీసుకున్నా 50 రూపీస్ గేమ్కి 50 రూపాయలు పర్చేస్ చేసి ఈ బైక్ గేమ్ తీసుకోవడం జరిగింది. ముగ్గురు పిల్లలకి 150 రూపాయలు.
ఏంది ఇది చోటా భీమ్, ఆ బొమ్మను చూడగానే పిల్లలకు అదొక రకమైన ఎంజాయ్మెంట్, రియల్ ఫీల్, కార్లో బైక్ మీద కూర్చున్న ఫీల్. మా పాప మధ్యలో కూర్చొని బ్యాగ్ వేసుకొని బ్లూ కలర్, ఇంకా మా బాబు ఎల్లో కలర్ బైక్, ఇంకొకరు రెడ్ కలర్ బైక్ స్టార్ట్ అయింది. ఇంకా అది అలా 10-15 నిమిషాలు తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది. అందులో వాళ్ళ ఎంజాయ్మెంట్ రియల్గా మేము నడిపిస్తున్న ఫీలింగ్ సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా గ్రేట్. అక్కడే నేను కూర్చొని నిలబడి చూస్తూ ఉన్నా. పిల్లలకు సంతోషం అనేది ఇదే. వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుండాలంటే ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటేనే గుర్తుంటాయి. వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కూడా జూ పార్క్ తీసుకెళ్ళిన, జూ పార్క్ మొత్తం కూడా అన్ని జంతువులను చూపించి వాళ్ళకి చెప్పిన. అట్లాగే బయట ఉన్న కొన్ని లక్డికపూల్ నుంచి, తర్వాత పురాణా పూల్ నుంచి Nizam city college, zoology museum, Birla temple ఇవన్నీ కూడా తింపడం జరిగింది ఎందుకు ఇదివరకు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ప్రాంతంకి వచ్చినాం. మళ్ళీ ఎప్పుడైనా టైం సెట్ అవుతే కొత్త ప్రాంతానికి వెళ్దాం అనుకుంటున్నాం. నీ ఒక్కడిని మాత్రం వండర్లాకి వెళ్ళిన 2 టైమ్స్. ఇక్కడ అన్ని వాటర్ గేమ్స్ అనేటివి ఉంటాయి. ఆ వాటర్ గేమ్స్తో పాటు చాలా పిల్లలకు సంబంధించిన గేమ్స్ కూడా ఉంటాయి. ఒకసారి అక్కడికి వెళ్ళాలని ఆశ ఉంది, కానీ టైం మళ్ళీ కల్పించుకొని వెళ్ళాలి. ప్రస్తుతానికైతే హైదరాబాద్ నడి ఒడ్డున ఉన్న ఈ హుస్సేన్ సాగర్, బుద్ధుడు, రకరకాల కవులు, కళాకారుల యొక్క విగ్రహాలతో పాటు అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ చూడడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్ నగరాల్లో ఉండి కూడా చాలామంది వెళ్ళలేకపోతారు ఈ పనులు బిజీలో. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి అందరూ వెళ్ళడానికి ప్రయత్నం చేయొచ్చు. అట్లాగే ఫ్రెండ్స్, మేము దాదాపు 150 కిలోమీటర్ల దూరం మా ప్రాంతం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చాం పిల్లలతో పాటు. సో ఇలాంటి ఆనందం మనం ఎన్ని డబ్బులు పెట్టినా కొనలేము. ఉన్న టైంలో పిల్లలకి సంతోషపరచాలి, అది ఇంపార్టెంట్. పిల్లలు కారులో కూర్చుంది మా పాప ఎంజాయ్గా చూస్తూ ఉంది, మా బాబు ఎంజాయ్గా తిరుగుతూ ఉన్నాడు. సో ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుంటారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సహకరించండి.
700 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు. ఇంకా కావాలి, వ్యూస్ రావాలి. నా ఛానల్ గ్రోత్ ఆగిపోయింది నేను వీడియోలు చేయలేకపోవడం వల్ల కారణం. సో ఫ్రెండ్స్, మీరు అందరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ గ్రోత్కి వస్తుంది. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పుస్తకాలయ అండ్ it'sMydreamofficial రెండు ఛానల్స్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా సహకరించగలరు. సో ఫ్రెండ్స్, సింగిల్ వ్యూ పిల్లలు బైక్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఒకరిని మించి ఒకరు ఎంజాయ్మెంట్ చేస్తున్నారు చూడండి.
అక్క అక్క
అక్క ఉంది అల్లా, అక్క అల్లా కార్లో కూర్చున్నది, అన్న బైక్ మీద కూర్చున్నాడు. మా అన్న బైక్ మీద కూర్చున్నాడు, అక్క కార్లో కూర్చున్నది. తిరుగుతూ ఉన్నారు దాంట్లో. అక్క. ఇది సెక్రటేరియట్, ఇది అమరవీరుల దీపం. అవును, అమరవీరుల దీపం అది. ఇది ఎన్టీఆర్ ఘాట్, ఇది గార్డెన్. గార్డెన్లో మమ్మీ పాప.
పాప పాప.
This is for my new video. అందరూ చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్.